Bigg Boss house experience నాకు ముందైతే నాకు ఎలా చెప్పాలంటే నాకు అది మాట రాని మౌనమే సాంగ్ నాకు గుర్తొస్తుంది. ఎందుకంటే నాకు తెలిసి నేను ఆ ఇంట్లో ప్రతి ఎమోషన్ ని ఫీల్ అయ్యా, ప్రతి ఎమోషన్ ని ఫీల్ అయ్యా. అండ్ ప్రతి రోజు ఒక కన్ఫ్యూజన్ కానీ ఒక డౌట్ కానీ ఉండే. కానీ నా నా నేను ఎంతవరకు ఆడగలను అంతవరకు ఆడినా. I tried my best and yeah, అది అంటే it was an emotion full journey for me. నా ఎలిమినేషన్ కి రీజన్ ఏంటంటే I think ప్రతి ఒక్కరికి ఇక్కడ కూడా మీరు లైఫ్ లో కొన్ని రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు మంచిగా ఉండవు. కొన్ని రోజులు మనం మంచిగా ఉంటాము, కొన్ని రోజులు అసలు ఏంటి జీవితం, ఏంటి మా జీవితం ఏంటి ఇలా అయిపోయామని అని ఉంటది. సో నాకు ఈ ఇది ఇదే బిగ్ బాస్ రియాలిటీయా, బిగ్ బాస్ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారం ని, నా ఫ్యాన్స్ ని మేబీ నేను డిసప్పాయింట్ చేశాను, అందుకే మేబీ నాకు ఓట్స్ రాలేదు. కానీ టు బి ఆనెస్ట్ నేను నిజంగా నేను బయట ఎలా ఉంటానో లోపల కూడా అలానే ఉన్నాను. మీరు బయట కూడా నేను ఊరికే ఇటు అటు ఉండను. నాకు వచ్చిన వర్క్ కానీ నాకు వచ్చిన ఆపర్చునిటీ కానీ నేను మంచిగా ఉంటాను. సో నేను అలాగే ఉన్నాను. అది నాకు కూడా ఇప్పుడు షాకింగ్ గా వస్తుంది, నా ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదు, because I don't know ఏమైంది. కానీ ఒక్కసారి నాకు నాకు సార్ అలా చెప్పా కదా, నేను నువ్వు కనిపించట్లేదు, నేను ఇంకా నువ్వు ఆడాలి అలా అనగా, I think ఆ తర్వాత I was నేను బానే ఉన్నా, అది బయటకి ఎందుకు రాలేదు నాకు తెలీదు. కానీ ఆ తర్వాత నాకు అర్థమైంది దట్ ఇక్కడ నువ్వు వాయిస్ అవుట్ చేయకపోతే ఆ మంచిగా ఉండదు, అందుకే I try. నాకు గొడవలు పెట్టుకోవడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను. సో అందుకే ఫస్ట్ వీక్ లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్ లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్ కి థర్డ్ వీక్ కి డిఫరెన్స్ వచ్చింది. సో నా బిగ్ బాస్ జర్నీ ఎలా అయిందంటే అందరూ టెన్ ట్వంటీ థర్టీ పర్సెంట్ లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ లో స్టార్ట్ చేసా. మణికంఠ అది నాకు తెలియదండి, అది తన గేమ్ ప్లే. నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు, చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడో అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది అది నాకు తెలియదండి. మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
ఏ జెన్యున్ ఎవరాడు ఫేక్?
అబ్బా, let the public audience vote చేస్తుంది.
కిందనే ఉందా బాబు?
That's it. Thank you so much అండి. బయట
మీకే ఉందా బ్రో?
నా favourite, my favourite are two people, Sita and Nikhil. They are my favourite. Nikhil game ఎలా ఆడుతున్నారా I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ చీఫ్ ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్ లో ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది. ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా. ఆ ఎయిట్ మెంబర్స్ తో నేను లాస్ట్ వీక్ ఉన్నప్పుడు నేను అందరితో కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలని కూడా లేదు. I just wanted to be with them. నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart. చెప్పా కదా ఇందాకే మీరు ఓట్ చేయలేదు అని,
మీరు సరిగా ఆడలేదు అంటున్నారు మేడం, అందుకనే ఓట్ చేయలేదంటున్నారు.
దానికి కూడా సమాధానం చెప్పా కదా అండి.
నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నారు?
ఓ డాన్స్ అగైన్, ఎస్ డాన్స్. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు ఎవ్వరు బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు. సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉంటాను. కానీ బిగ్ బాస్ ఇంకా నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు, నేను ఇలా ఉండాలి ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because season చూస్తూ వెళ్ళారు వాళ్ళు, ఎప్పటి నుంచి డ్రీమ్ డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. So అది నాకు డాన్స్ వేయడమే ఈజీగా. నబీల్ చాలా మంచిగా ఆడుతాడు. అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు బయట ఉన్న జనాలు నార్మల్. I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి, మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొకటే. మేబీ యా టాస్క్ నేను మంచిగానే ఆడతా, వేన గేమ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఆడతా. ఎస్ యాక్చువల్లీ నాకు ఆల్రెడీ ఉన్న వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓజీస్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళు చాలా మంచిగా ఆడుతున్నారు, వాళ్ళు చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఇప్పుడు ఎలా ఆడతారు అది చూడాలి. టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారా నాకు తెలియదండి, నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అవ్వరు అయ్యారు, వాళ్ళు ఎలా ఆడతారో తెలీదు. చూసా చూడలేదా ఎపిసోడ్ చూడలేదా?
మీ ఒపీనియన్ చెప్పండి మేడం.
నేను చూసి వచ్చిన. అయ్యో
ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నాం మేడం మీకోసం. మీకోసం కానీ మేడం ఉదయాన్నే మీ డ్యాన్స్ చూడాలని తొమ్మిది గంటలకే టీవీ ఆన్ చేయలేదు.
Thank you so much. నేను దీనికి చెప్తా, నేను చెప్తా, నాకు నేను నిజం నిజం చెప్తున్నా, లైఫ్ లో ఒక్క రోజైనా పొద్దున పొద్దున లేచి నేను డాన్స్ చేయలేదు.
ఒక్కసారి డ్యాన్స్ చేయలేదు మేడం మీరు.
నేను వేరే ఒక డాన్స్ చేసా, అక్కడ కూడా పొద్దున్న నాకు లేపి డాన్స్ చేయలేదు, చేయలేను. సో నేను కానీ అదే నేను అండ్ నాకు I think మీరు డీలో కూడా నా పర్ఫార్మెన్సెస్ అన్ని చూస్తే నేను మోస్ట్లీ అమ్మాయి పాటలకే డాన్స్ చేశాను.
అందుకనే డిసప్పాయింట్ అయ్యాం మేము.
మీకు తెలుసు that only graceful dance కి ఇలాంటి songs కి డాన్స్ చేస్తాను. సో ఎప్పుడెప్పుడు నాకు ఓకే ఈ సాంగ్ బాగుంది అప్పుడే నేను డాన్స్ చేస్తాను. సారీ, కానీ నేను డాన్స్ చేయనప్పుడు మనస్ఫూర్తిగా డాన్స్ చేయాలి, ఊరికే ఏదో డాన్స్ చేయాలని డాన్స్ చేయను కూడా అనిపిస్తుంది. అప్పుడు నేను సరిగ్గా డాన్స్ చేయకపోతే ఏంటి ఇది డాన్స్ రాదు రాదు అని డాన్స్ చేస్తుంది అలా చెప్తారు. అందుకే నాకు ఎప్పుడు అనిపించింది అప్పుడే డాన్స్ చేస్తాను. విష్ణు అక్క చింపేస్తుంది కదా, ఆమె ముందు కూడా అలానే ఉంది కదా, ఆమె అలా మంచిగా అరుస్తుంది కానీ ఏ నాకు మాట రాని మౌనం ఇది అలా ఉంది. కానీ ఇంకా వైపు చూస్తే I think big boss లో నేను ఎంత నేర్చుకున్నా అంటే చాలా చాలా నేర్చుకున్నా అనుకుంటున్నా. పృథ్వీ ముందు త్రీ వీక్స్ లో కొంచెం అగ్రెసివ్ ఉండే, కానీ ఇప్పుడు తనకి గేమ్ మీద ఒక హోల్డ్ వచ్చింది. So it's playing amazing.
Spelling వస్తలే కదా మేడం ఆయనకి, స్పెల్లింగ్ వస్తలేదు.
Spelling అదే నాకు తెలియదు, ఐ
మరి అంత శుద్ధమవుతుంది ఎట్లా చేస్తున్నారు?
తెలియదు. Oh yeah, actually after Bigg Boss plans ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. నాకు ఇంతమంది జనాలు చూస్తే కూడా నాకు కొత్తగా ఉంది, ఎందుకంటే నాకు నా ఫోన్ వాడటమే రాలేదు. So I should get back to my lifestyle, normal lifestyle. ముందు నేను నో రేషన్ లేకుండా తినలేదు మంచిగా, అండ్ అన్నీ కొంచెం ఇబ్బందిగా ఉండే. Once I get back to myself అప్పుడు అగైన్ ప్రాజెక్ట్స్ వచ్చినా రాకపోయినా I hope వస్తాయి. సో అవన్నీ మంచిగా క్యాల్కులేట్ చేసి మంచిగా పిక్ చేస్తాను నా ప్రాజెక్ట్.
అమ్మ మైక్ కొంచెం కిందికి
ఫుడ్ బాగానే ఉంటుంది, మేమే వండుకోవాలి కదా. I'm very good chef అండి, నేను మంచిగా వండుకొని తిన్నా.
మేడం బిగ్ బాస్ ఎప్పుడు వస్తున్నారు?
చలో
హీరోయిన్ ఎప్పుడు వస్తారు?
మీరు కోరుకుంటే చూడొచ్చు అండి, మీరు బ్లెస్ చేయండి నాకు ప్లీజ్.
మేడం ఇడ్లీ, ఏ లే, ఇడ్లీ సాంబార్ వచ్చింది, ఎలా చేయాలి మేడం?
Thank you so much అండి.
మేడం అమ్మ
నేను అనుకోవట్లేదు, నాకు తెలియదండి.
ఉంటారు నా సపోర్ట్. అది వెరీ ఆనెస్ట్ అగైన్, because నాకు సీత అండ్ నిఖిల్ చాలా ఫేవరెట్ అక్కడ. సో బిగ్ బాస్ హౌస్ లో నటించడం అనేది చాలా కష్టం. బిగ్ బాస్ ఇలా కొన్ని టాస్క్ పెడతారు, కొన్ని ఎమోషనల్ టాస్క్ పెడతారు. అక్కడ ఫేక్ ఉండడం అంటే అసలు impossible. Nobody can be fake అక్కడ. అది మేబీ మీకు అనిపిస్తుంది, మేబీ నాకు తెలీదు, కానీ మా ఇంటి వాళ్ళకి అయితే అసలు అనిపించలేదు that is fake, because we are there కదా, మనం ఉన్నాం అక్కడ. సో నాకైతే అది అనిపించింది.
మేడం, మీరు జెన్యున్ ఆడేదాన్ని బయట
నాకు నేను ఏడ్చిన చూసారు కదా, నేను ఏడ్చిన ఎందుకంటే ఎవరు అనుకోలేదు దట్ ఆమె ఆ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది. బట్ అగైన్ జనాలు ఏం చూస్తున్నారు, ఆడియన్స్ ఆడియన్స్ ముందు ఏం పోర్ట్రే అవుతుంది మాకు తెలియదు. So we were also shock. నేనైతే చాలా షాక్ అయ్యా.
కూర్చొని ఓట్లేమంటే ఎట్లా చేస్తారు madam? Madam madam అమ్మ అమ్మ Question సీదా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా, అంటే బేబక్క నుండి మీ దాకా ఊకే సముద్రం కన్నీరు కారుతుంది.
Please last two questions.
అది ఓవర్ యాక్టింగ్ అనుకోవచ్చా, జెన్యున్ అనుకోవచ్చా?
అది జెన్యున్ అండి. I don't think so. ఏడవడం is not a weakness, ఇది మా అందరికీ తెలుసు. ఎందుకంటే I don't think so emotion చూపిస్తే ఆమె వీక్, ఆమె ఓవర్ యాక్టింగ్ చేస్తుందంటే నేను అసలు ఒప్పుకోను.
మరి అదే మా- అదే మాదిరిగా మనకు మణికంఠని చూసుకుంటే మీరు అలా ఎందుకు ఆ, ఒప్పుకుంటలేరు?
ఎందుకంటే నాకు బ్యాక్ స్టాబ్ చేశాడు అని నేను కోపం అయ్యాను ఆయన ఆయన మీద. మిగతా అన్ని ఆయన చాలా పర్ఫెక్ట్. వచ్చే వచ్చే లోపల కూడా I think మీరు ఈ రోజు నన్ను ఎలిమినేషన్ చూస్తే నువ్వు చాలా మంచిగా ఆడుతున్నావు అని, ఇలాగే జనాలు నీకు ఇష్టపడుతున్నారు, అలాగే ఆడు అని చెప్పి వచ్చాను.
అమ్మ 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 అమ్మ
One question, one last question. నా గురించి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
మేడం, మీరు జెన్యున్ ఆడి కానీ బయటకు వచ్చిరా?
I don't know. మీరే నాకు ఓట్ చేయలేదు, సో నాకు తెలియదు. కానీ నిజంగా నాకు
మీరు పొద్దున డాన్స్ చేయలే కాబట్టి ఓట్ చేయలే మేడం. నేనైతే పొద్దున డాన్స్ చూద్దామని టీవీ ఆన్ చేస్తాను.
నాకు ఒకటే అర్థమవుతుంది దట్ మీ అందరూ మీ అందరికీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉండే నా నుంచి. ఎక్స్పెక్టేషన్ ఫస్ట్ సెకండ్ వీక్ చాలా మంచిగా నేను ఫుల్ఫిల్ చేశాను, కానీ ఆ తర్వాత నా గేమ్ ఎక్కడో తగ్గింది. So all I can say I'm really really sorry. కానీ అప్పుడు కూడా నాకు ఏడిపించకండి. నేను ఎలిమినేట్ అయిన తర్వాత ఇప్పుడు దాకా ఏడవలేదు, కానీ ఇప్పుడు ఏడుస్తానేమో నాకు అనిపిస్తుంది. కానీ I love you all, I love you all, thank you.
Madam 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 title winner ఎవరు అనుకుంటున్నారు మేడం? మణికంఠ అని చెప్పండి, మీకు ఫేమస్.
Famous.